నమస్తే అండి. నేను ఇప్పుడు Celebrities Collections నుంచి linen cotton saris second part చూపిస్తున్నాను. ఈ శారీ డిజైన్ ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా డైలీ వేర్ గాను ఆఫీస్ వేర్ గాను కూడా కట్టుకోవడానికి బాగుండే చీరలు. అన్నీ కూడా విత్ బ్లౌజ్ శారీస్. దీనికి బ్లౌజ్ ఇలా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చాడు. ఈ శారీకి పళ్ళు రాదు, ఈ డిజైన్లో పళ్ళు ఉండదు. ఈ చీరలు ఏవైనా సరే కేవలం 300 రూపాయలు మాత్రమే. క్లియరెన్స్ సేల్లో అమ్ముతున్నాము. ఇలా వస్తుంది ఈ డిజైన్. చీర అంతా చిన్న జరీ బూటీ వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ఇచ్చాడు. ఇది బ్లౌజ్. ప్రతి చీరకి కూడా బ్లౌజ్ ఉంటుంది. అన్ని కూడా విత్ బ్లౌజ్ శారీస్. ఇది ఒక డిజైన్ ఇలా వస్తుంది. ఈ శారీ డిజైన్ లో పళ్ళు రాదు, బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ వేరే ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదే చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్, డిజైనర్ బ్లౌజ్.
ఇది మంచి ఆరెంజ్ కలర్ శారీ. ఈ డిజైన్ కి కూడా పళ్ళు రాదు. చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. దీనికి బ్లౌజ్ వేరే ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ చీర కలర్ చాలా యూనిక్ గా ఉంది. ఇలా వస్తుంది. దీనికి కూడా బ్లౌజ్ వేరే వచ్చింది, సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. రెండు వైపులా సాటిన్ బార్డర్ వస్తుంది. కాంబినేషన్ చూస్తున్నారు కదా, పెద్ద పెద్ద ఫ్లవర్ ప్రింట్స్ తో వచ్చిన చీర. దీనికి ప్రత్యేకించి పళ్ళు అంటూ ఏమీ లేదు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. దీనికి కూడా బ్లౌజ్ విడిగా వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర ఇలా వస్తుంది. షిబోరి ప్రింట్ లో వచ్చిన చీర ఇది. రెండు వైపులా జరీ బార్డర్ వస్తుంది. దీనికి కూడా పళ్ళు రాలేదు, బ్లౌజ్ వేరే వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీనికి కూడా పళ్ళు రాలేదు, బ్లౌజ్ వేరే వచ్చింది, సెట్ చేసి పంపిస్తాను. ఏ చీర అయినా 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక డిజైన్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీని పళ్ళు ఇలా వస్తుంది. బ్లౌజ్ వేరే వచ్చింది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇదో చీర.
రీసేల్ చేసుకునే వాళ్ళు కావాలి అంటే నాకు కాల్ చేయండి. ఇవి రీసెల్లర్స్కి ఇచ్చే ప్రైస్ కేవలం 250 రూపాయలు మాత్రమే. కనీసం 20 చీరలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదో చీర, ఈ డిజైన్ ఇలా వస్తుంది. స్టాక్ చాలా ఉంది. రీసెల్లర్స్ ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు సప్లై చేయగలం. ఇది పళ్ళు. దీనికి కూడా బ్లౌజ్ వేరే ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇది షిబోరి ప్రింట్ లో వచ్చిన చీర, రెండు వైపులా జరీ బార్డర్ వచ్చింది. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్ విడిగా ఇచ్చాడు, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఇది మల్టీ ప్రింట్ లో వచ్చిన చీర, ఇలా వస్తుంది. చీర అంతా రకరకాల ప్రింట్స్ లో వస్తుంది. దీంట్లోనే బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదో చీర, ఈ చీర ఇంతకుముందు మనం చూసాము, సేమ్ శారీ మళ్ళీ వచ్చింది. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. దీనికి కూడా పళ్ళు రాదు, బ్లౌజ్ నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, చీర సెల్ఫ్ ప్రింట్ లాగా వచ్చింది. చెక్స్ ఇచ్చాడు, చెక్స్ కి మధ్యలో జరీ స్ట్రైప్స్ ఇచ్చాడు. కాంబినేషన్ చాలా బాగుంది. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇది పళ్ళు. బ్లౌజ్ వేరే వస్తుంది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ చీర కాంబినేషన్ ఇలా వస్తుంది. పళ్ళు ఇలా చిన్నగా ఇచ్చాడు. బ్లౌజ్ వేరే ఉంది, నేను దీన్ని సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, దీనికి కూడా పళ్ళు అంటూ వేరే రాదు, బ్లౌజ్ అయితే ఉంది, నేను సెట్ చేసి పంపిస్తాను. ఇదో చీర, ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. దీనికి కూడా పళ్ళు రాదు, బ్లౌజ్ మాత్రం ఉంది, నేను సెట్ చేసి పంపిస్తాను.
ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన కింద చిన్న బార్డర్ ఇచ్చాడు. ఇది బ్లాక్ కాదు, రాయల్ బ్లూ కలర్ శారీ. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ లో వస్తుంది. చూస్తున్నారు కదా, ఏ చీర అయినా కేవలం 300 రూపాయలు మాత్రమే. 4 చీరలు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఒక మంచి కలరు. పైన చిన్న బార్డర్ ఇచ్చాడు, కింద పెద్ద బార్డర్ ఇచ్చాడు. చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ లో ఇచ్చాడు. చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడా. ఆఫీస్ వేర్ గా బాగుంటాయి, డైలీ వేర్ గా కూడా బాగుంటాయి. ఇది ఒక డిజైన్. ఈ కాంబినేషన్ ఇలా వస్తుంది. ఇది బ్లౌజ్. ఇది పళ్ళు. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది చీర డిజైన్. ఇది పళ్ళు. ఇది బ్లౌజ్. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. రెండు వైపులా సాటిన్ బార్డర్ ఇచ్చాడు. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజ్. పళ్ళు అంటూ పర్టిక్యులర్ గా ఏమీ లేదు, చీరలోనే చీర డిజైన్ వస్తుంది పళ్ళు కూడా. ఇదో చీర. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. ఇది పళ్ళు. ఈ కాంబినేషన్ చాలా చాలా బాగుంది. ఇది బ్లౌజ్. ఈ చీర డిజైన్ ఇలా వస్తుంది. పైన చిన్న బార్డర్, కింద పెద్ద బార్డర్. ఇది పళ్ళు. పళ్ళు ఇలా వస్తుంది.
ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఇదో చీర. ఇది సెల్ఫ్ ప్రింట్ లో వచ్చిన చీర. దీనికి రెండు వైపులా సాటిన్ బార్డర్ ఇచ్చాడు. చీర అంతా ఫ్లవర్ ప్రింట్ లో ఇచ్చాడు. ఇది పళ్ళు, ఇలా స్ట్రైప్స్ లో ఇచ్చాడు. ఇది బ్లౌజు, ఇలా చిన్న బూటీతో ఇచ్చాడు, ఫ్లవర్ బూటీ. ఇదో చీర. ఇది జామెట్రికల్ డిజైన్ లో ఇచ్చాడు. ఇలా వస్తుంది చీర. ఇది పళ్ళు, ఇలా స్ట్రైప్స్ లో ఇచ్చాడు. ఇది బ్లౌజ్, ఇలా ప్లెయిన్ లో వచ్చింది. ఇదో చీర. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. నా వీడియో చూసినందుకు చాలా thanks అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.